ఈరోజు నేను yummy yummy garlic chicken చేసి చూపించబోతున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వచ్చేయండి చేసేసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. చూసారు కదండి ఈరోజు చికెన్ రెసిపీ, దానికి తోడు garlic chicken చేస్తున్నానండి. చాలా యమ్మీ యమ్మీగా, చాలా టేస్టీగా, స్పైసీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి చూసేయండి. నేను చికెన్లో ముందుగా ఉప్పు, కారము, పసుపు, ఒక అరచక్క నిమ్మరసం పిండుకొని మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నా. మళ్ళీ కొంచెమే పసుపు వేసి అందులో మళ్ళీ తాలింపులో కొంచెం వేసుకుంటామన్నమాట. పసుపు, కారం, ఉప్పు, పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి, పెద్దగా ఉన్నాయి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నా, ఒక 2 పెద్ద టమాటాలు తీసుకున్నా, ఆయిల్, నెయ్యి. దీంట్లో నెయ్యి కానీ బటర్ కానీ వేస్తే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఓకే అండి, చేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసా, స్టవ్ వెలిగించుకుంటున్నా. ఈ ప్యాన్ కొంచెం వేడవ్వాలండి. ఈలోగా మనం గార్లిక్ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, దాన్ని సగానికి కట్ చేసుకుందాం. చూడండి గార్లిక్ ఎంత పెద్దగా ఉందో, వాటిని హాఫ్కి కట్ చేసుకుందాం. ఇలా కట్ చేయడం వల్ల ఈ ఫ్లేవర్ కూడా ఆయిల్లోకి బాగా దిగి చికెన్కి బాగా పడుతుంది. వెల్లుల్లిపాయ కూడా హెల్త్కి చాలా మంచిది. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ మాత్రం. మీకు చెప్పడం మర్చిపోయా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. గార్లిక్ వేస్తున్నామని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరేమో అనుకోవద్దు, నేను చెప్పడం మర్చిపోయా మీకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. ఇవి కట్ చేసుకున్నాం కదండి. ప్యాన్ వేడైపోయి ఉంటుంది, ఆయిల్ వేసేసుకుందాం, వచ్చేయండి. ప్యాన్ వేడైపోయిందండి, ఆయిల్ వేసేసా. ఒక 2 స్పూన్స్ ఘీ వేస్తున్నా. బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇది కొంచెం వేడవనిద్దాం. నూనె వేడైపోయింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి వేసేద్దాం. ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయలు కొంచెం వేగినాయి. ఇవి బాగా రెడ్డిష్గా వేగాలండి. దీంట్లో మనం ఒక పక్క గార్లిక్ వేద్దాం.
ఆ ఫ్లేవర్ బాగా దిగుతుంది. గార్లిక్ తొందరగా మాడిపోతుందని నేను కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత గార్లిక్ వేసా. ఇవి రెండు బాగా వేపుకోవాలి, ఎర్రగా రావాలి ఉల్లిపాయలు. అసలు గార్లిక్ వెల్లుల్లిపాయలు నూనెలో వేగుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుంది కదండి. మనం ఏదన్నా పప్పు తాలింపు అలా వేసినా కూడా చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. హార్ట్కి చాలా మంచిదండి వెల్లుల్లిపాయలు. రోజు కర్రీలో ఒక 2 వెల్లుల్లిపాయలు అలా చితక్కొట్టకుండా వేసేసి కూర ఉడికే ముందు అవి మనం రైస్ తినేటప్పుడు ఆ 2 ముందు తిని తర్వాత అన్నం తింటే చాలా మంచిది. ఆ వెల్లుల్లిపాయ ఉల్లిపాయ వేగింది కదా, ఒక బిర్యానీ ఆకు, ఒక అరించు చెక్క, ఒక 2 ఇలాచి, ఒక 4 లవంగాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఆ మసాలా ఫ్లేవర్ బాగా దిగాలి ఆయిల్లో. ఉల్లిపాయలు ఎర్రగా వేగితే ఒక మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందండి మనం తింటుంటే. ఎర్రగా వేగిన ఉల్లిపాయలు, బ్రౌన్ ఆనియన్స్ తిన్నప్పుడు చూసారా బిర్యానీలో వాటిలో ఒకలాంటి తీపిదనం వస్తుంది ఆ ఎర్రగా వేగడం వల్ల. అలా ఎర్రగా వేగాలి ఇప్పుడు ఉల్లిపాయలు. ఆ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేగినాయి కదా, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, అవి వేసేసా. చూసారా, ఉల్లిపాయలు వెల్లుల్లి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. నేను మ్యారినేషన్లో ఏం వేయలేదండి, మొత్తం తాలింపులోనే వేస్తున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకోవాలి. మసాలా చక్కగా వేగాలి. అల్లం వెల్లుల్లి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటా. మ్యారినేషన్లో కొంచెం వేసానని చెప్పా కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నా. కారం కూడా కొంచెమే వేసానండి మ్యారినేషన్లో, ఇప్పుడు కొంచెం వేసుకున్నా. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ధనియా పౌడర్ ఒక స్పూన్ అంత, జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అంత. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం.
ఇది కాస్త వేగాలి. మసాలా మాడిపోతుంది. స్టవ్ మాత్రం మీడియంలో పెట్టుకోండి, మరీ సిమ్లో కాదు మరీ హైలో కాదు, మీడియంలో పెట్టి వేయించుకోండి. కారం ఇలా ఆయిల్లో వేస్తే దాని కలర్ బాగా ఇంప్రూవ్ అవుతుందండి, బాగా రెడ్డిష్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకోవాలి. ఈ టమాటాలు బాగా మెత్తపడాలన్నమాట. మ్యారినేషన్లో కొంచెం ఉప్పు వేసుకున్నా, ఇప్పుడు చూసి వేసుకోండి టమాటాలు తొందరగా మగ్గడం కోసం. ఇవి కొంచెం మగ్గాలి, మూత పెట్టేసుకుందాం. టమాటా కొంచెం మగ్గింది. ఇప్పుడు ఈ మసాలా అంతా ఉడకడం కోసం కొన్ని వాటర్ పోయాలి దీంట్లో. కొన్ని వాటర్ పోసి మసాలా ఉడకబెట్టుకుందాం. కొన్ని అంటే కొన్ని పోయండి. ఈ మసాలా అంతా ఉడికి చక్కగా నూనె బయటికి రావాలి. మూత పెట్టేద్దాం. చూసారా, నూనె చక్కగా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేద్దాం. ఇది బాగా ఈ గ్రేవీతో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. అది బాగా వాటర్ బయటికి రావాలి చికెన్లోవి. చూసారా, చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చేసింది. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఇంకా నాకు ఈ వాటరే చాలండి ఉడకడానికి, ఇంకా నేను మళ్ళీ వాటర్ ఏం పోయట్లేదు, దీంతో ఉడికిపోద్ది. మీరు కావాలి ఎక్కువ గ్రేవీ కావాలి అంటే కొంచెం వాటర్ పోసుకోండి, నాకు ఇది సరిపోద్ది. ఇలా ఇంకాసేపు ఉడకబెట్టేసుకుంటా కర్రీ. వావ్, స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఆ స్మెల్కే తినేసేయాలనిపిస్తుంది. కర్రీ రెడీ అయిపోయింది. నేను ఇంక ఇంత గ్రేవీ ఉంచుకుందాం అనుకుంటున్నా. కొంచెం గరం మసాలా వేస్తున్నా, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా.
బా, అసలు ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అండి, ఆ స్మెల్, నెయ్యి కూడా వేసాం కదా దాంట్లో, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా ఆగలేనండి, అన్నం తినేయాల్సిందే ఇంకా. ఓకే అండి, కర్రీ రెడీ అయింది, డిష్లో తీసేసుకుందాం. చూడండి, yummy yummy garlic chicken ready అయిపోయింది. టేస్ట్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే చెప్పలేనండి, అది టేస్ట్ చూసే తీరాలి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది గార్లిక్ కూడా హెల్దీ కదా మనకి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అది ఎలా ఉందనేది నాకు కూడా తెలుస్తుంది కదా. ఓకే అండి, ఈరోజుకుంటా. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.